హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజుటి కథ బండ శిష్యుడు. వైద్యుడితో మొదలైన ఈ కథ మీ పెదాలపైన నవ్వుతో ముగుస్తుంది. ఇక కథలోకి వెళితే, ఒక గ్రామంలో శివయ్య అనే ఆయుర్వేద వైద్యుడు ఉండేవాడు. ఆయన ఆయుర్వేదంలో గొప్ప పండితుడు. ఎలాంటి జబ్బునైనా నయం చేసేవాడు. ఆయన హస్తవాసి కూడా మంచిది. శివయ్య ఉండే గ్రామంలోనే కామయ్య అనేవాడు ఉండేవాడు. శివయ్యను రోగులు దేవుడు కన్నా ఎక్కువగా చూసి గౌరవించటము, ఆయన ఎటువంటి రోగాలనైనా నయం చేస్తూ ఉండటము చూసి కామయ్యకు తాను కూడా అటువంటి వైద్యుడు కావాలని, కీర్తి గడించాలని కోరిక పుట్టింది. అందుచేత కామయ్య ఒకనాడు శివయ్య వద్ద వద్దకు వెళ్ళి నమస్కారం చేసి, నాకు మీలాగే వైద్యం చేయాలని ఉంది, మీ విద్య నేర్చుకోనివ్వండి అని వేడుకున్నాడు. ఈ మాటకు శివయ్య సంతోషించి, నేను కూడా పెద్దవాణ్ణయ్యాను బాబు, ఎప్పుడైనా రాలిపోవచ్చు. నా అనంతరం నా విద్య ఎవరు కొనసాగిస్తారా అని ఎదురుచూస్తున్నాను. భగవంతుడే నిన్ను పంపాడు అని కామయ్యను శిష్యుడిగా చేర్చుకున్నాడు. అది మొదలు కామయ్య శివయ్య ఇంటనే ఉండిపోయాడు. శివయ్య తనకు కావలసిన ఔషధాలన్నీ తానే స్వయంగా తయారు చేసుకునేవాడు. శివయ్య ఔషధాలు తయారు చేసుకునేటప్పుడు కామయ్య ఆయనకు సహాయం చేస్తూ ఉండేవాడు. శివయ్య తనకి మెలకువలన్నీ వివరంగా చెప్పేవాడు. ఒకనాడు శివయ్య కామయ్యతో సహా ఒక రోగిని చూడబోయాడు. శివయ్యను చూడగానే మంచంలో పడుకుని ఉన్న రోగి లేచి కూర్చున్నాడు. శివయ్య రోగి నాడి పరీక్ష చేసి, ఏమయ్యా, నేను చెప్పిన ప్రకారం పథ్యం చెయ్యకపోతే నా మందు ఎలా పనిచేస్తుంది? నీకు రోగం నయం కావాలా వద్దా అని అడిగాడు. లేదు బాబయ్య, మీరిచ్చిన మందు ఏళ్ళ తప్పకుండా వేసుకుంటున్నాను, పథ్యం కూడా మీరు చెప్పినట్టే చేస్తున్నాను అన్నాడు రోగి. శివయ్య మరి కాస్త కోపంగా, నేను నిన్ను చెరుకుగడలు తినమన్నానా? నువ్వు ఎందుకు తిన్నావు అని అడిగాడు. తప్పు చేశాను బాబయ్య, నోరు చేదుగా ఉండి రెండు గనుపులు నవిలిన మాట నిజమే అని రోగి ఒప్పుకున్నాడు. అలా మరొకసారి చెయ్యవద్దని చెప్పి శివయ్య రోగికి మందిచ్చి ఇంటికి వచ్చాడు. గురువుగారి తెలివి కామయ్యకు అద్భుతంగా కనిపించింది. అతను శివయ్యను, గురువుగారు, రోగి ఏమి తిన్నది నాడి చూస్తేనే తెలిసిపోతుందా అని అడిగాడు. శివయ్య నవ్వి, చూడు కామయ్య, వైద్యం చేసేవాడు కొంత భేషజం నేర్చి ఉండాలి, దానికి కొంత అనుభవం కావాలి. మనం వెళ్ళినప్పుడు రోగి మంచం కింద నమిలిన చెరుకు పిప్పి కనిపించింది అంటే రోగి చెరుకు తిన్నాడన్నమాట. ఇలాంటి విషయాలు చదివితే తెలిసేవి కావు అన్నాడు. కామయ్యకు రహస్యం అర్థమయ్యింది. మరుసటి రోజు శివయ్య కోలుకుంటున్న ఒక రోగికి మందు ఇచ్చి రమ్మని కామయ్యను పంపాడు. కామయ్య వెళ్ళేసరికి రోగి గడ్డి వామి దగ్గర మంచం వేసుకుని ఆరుబయట కూర్చుని ఉన్నాడు. కామయ్య రోగి నాడిని పరీక్షిస్తున్నట్టు నటిస్తూ, ఏమయ్యా, నీకు రోగం నయం కావాలా వద్దా? గడ్డి తింటుంటే ఎలా నయమవుతుంది అన్నాడు. రోగికి ఒళ్ళు మండి కామయ్యను కర్రతో ఒకటి కొట్టాడు. తరువాత ఈ సంగతి శివయ్యకు తెలిసి కామయ్యను గట్టిగా చివాట్లు పెట్టి తన ఇంటి నుంచి పంపేశాడు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.